హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో చార ధాం యాత్ర అంటే ఏంటి, ఈ యాత్రకున్న ప్రత్యేకత ఏంటి, ఈ యాత్రలో ఉన్న ఆలయాల యొక్క స్థల పురాణం ఏంటి అనేది చెప్పబోతున్నాను. ఈ చార్ధామ్ అంటే భారతదేశంలో నాలుగు పవిత్రమైన హిందూ తీర్థయాత్రలు. చార్ అంటే నాలుగు, ధామ్ అంటే క్షేత్రము. సో నాలుగు క్షేత్రాల సందర్శనే ఈ చార్ధామ్ అనేది. ఈ నాలుగు పవిత్ర స్థలాలు ఏంటి అంటే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్, బద్రీనాథ్. ఈ యాత్రను ఆది శంకరాచార్యులు ప్రారంభించారని చెబుతూ ఉంటారు. దీన్నే చోటా చార్ధామ్ అని కూడా పిలుస్తారు. హిమాలయాల ప్రాంతంలోని ఒక ముఖ్యమైన తీర్థయాత్ర ఇది. ఈ తీర్థయాత్ర ఉత్తరాఖండ్ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంటుంది ప్రతి సంవత్సరం కూడా. ఈ సంవత్సరం ఈ యాత్ర ఏప్రిల్ ముప్పై నుండి మొదలై నవంబర్ ఆరుతో ముగుస్తుంది. ఏప్రిల్ ముప్పైన యమునోత్రి, గంగోత్రి ఆలయాలు, అదేవిధంగా మే సెకండ్న కేదార్నాథ్ ఆలయము, మే ఫోర్త్న బద్రీనాథ్ ఆలయము తెరుచుకుంటు తెరుచుకోబోతున్నాయి. ఈ యాత్ర చేయడానికి ఖచ్చితంగా మనకి ఉత్తరాఖండ్ ప్రభుత్వం వారి అనుమతి పొందాలి. దానికి గాను మనం రిజిస్ట్రేషన్ చేయించుకోవాల్సి వస్తుంది. ఈ రిజిస్ట్రేషన్ అనేది ఆఫ్లైన్లోను ఆన్లైన్లో కూడా ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చే ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆన్లైన్లో లింక్ కూడా ఉంది. ఒక ఆధార్ కార్డు తోటి మనం ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మనకి ఫీజు ఏమి ఉండదు, ఫ్రీగా చేసుకోవచ్చు.
ఆఫ్లైన్లో చేసుకోదలుచుకున్న వాళ్ళు ఉత్తరాఖండ్లో చాలా ప్రదేశాల్లో కౌంటర్లను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఋషికేశ్లో కానీ, హరిద్వార్లో కానీ, డెహ్రాడూన్లో కానీ, అదేవిధంగా గౌరీకుండ్లో కానీ, సోన్ప్రయాగ్లో కానీ, యమునోత్రి, గంగోత్రి, ఇంకా చాలా చోట్ల అనేక రకమైన అనేక చోట్ల ఈ కౌంటర్లను అయితే ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు ఉత్తరాఖండ్ ప్రభుత్వం. ఇక ఈ ఆలయాల యొక్క స్థల పురాణానికి వస్తే మొదటిగా మనం సందర్శించాల్సిన క్షేత్రం యమునోత్రి. యమునోత్రి అంటే యమునోత్రి అర్థం ఏంటంటే యమునా నది జన్మస్థలాన్నే యమునోత్రి అని పిలుస్తాం. ఇక్కడ యమునాదేవి అమ్మవారు నల్ల పాలరాయి విగ్రహంలో కొలువై ఉన్నారు. ఈ ఆలయ ప్రాంతం సముద్ర మట్టానికి మూడు వేల మూడు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. యమునా నది జన్మస్థలంనే యమునోత్రి అని పిలుచుకుంటారని చెప్పాం కదా. ఈ యమునోత్రి పంతొమ్మిదవ శతాబ్దంలో నిర్మించబడింది. ఇక్కడ ఉష్ణకుండం కూడా ఉంటుంది, అంటే వేడి నీటి బుగ్గ. ఈ వేడి ఈ వేడి నీటి బుగ్గలో గుడ్డలో బియ్యం, బంగాళదుంప కట్టి ఆ వేడి నీటిలో వేసి ఉడికించి ఆ అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇది ఇక్కడ ప్రత్యేకత. అదేవిధంగా రెండో ఆలయం గంగోత్రి. గంగోత్రి అంటే గంగానది జన్మస్థలం, దీన్నే గంగోత్రి అంటారు. ఇక్కడ గంగాదేవి ప్రతిష్ఠించబడింది. ఇక్కడ గంగాదేవిని భాగీరథి అని కూడా పిలుస్తారు. ఎందుకంటే భగీరథుడు గంగానది నుంచి దేవలోకం నుంచి భూమికి తీసుకురావడానికి భగీరథుడు ఎంతో ప్రయత్నం చేయడం వల్ల గంగానది భూమి మీదకి వచ్చిందని, అందువల్లే గంగానదిని భాగీరథి అనే పేరుతోటి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ గంగానదిని భాగీరథిని పిలుస్తారు. కానీ గంగానది ఇక్కడ పుట్టలేదు. ఇక్కడ నుండి నలభై కిలోమీటర్ల దూరంలో గోముఖ్ అనే ప్రదేశంలో గంగానది అయితే పుట్టింది. అక్కడికి వెళ్ళడం చాలా కష్టసాధ్యమైన పని. చాలామంది వెళ్తూ ఉంటారు, వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. వారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ యొక్క అనుమతితోటి వాళ్ళు వెళ్ళాల్సి ఉంటుంది. వాళ్ళకి ఒక గైడ్ని ఏర్పాటు చేస్తారు. ఆ గైడ్ దగ్గరుండి తీసుకెళ్తారు. ఆ గైడ్ దగ్గర మొబైల్ ఉంటుంది. మన దగ్గర ఉండే మొబైల్స్కి సిగ్నల్స్ అక్కడ పనిచేయవు. సో ఆ గైడ్ ద్వారా మనం వెళ్ళాల్సి ఉంటుంది. మనల్ని గైడ్ చేస్తారు. సో అది గోముఖ్ అనే ప్రదేశం గురించి. మామూలుగా అక్కడ భగీరథిలో స్నానం చేసి వస్తూ ఉంటారు. ఈ క్షేత్రం సముద్ర మట్టానికి నాలుగు వేల నలభై రెండు మీటర్ల ఎత్తులో ఉంటుంది. సో ఇక్కడ చాలా చలిగా ఉంటుంది. వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. వాటర్ కూడా చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ. తర్వాత ఆలయం కేదార్నాథ్ ఆలయం. ఏ ఈ చార్ధామ్ యాత్రలో ముఖ్యమైన ఆలయం ఏంటి అంటే కేదార్నాథ్ ఆలయం. ఈ కేదార్నాథ్ అనేది ప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రం. మనకి జ్యోతిర్లింగాలు పన్నెండు, అందులో కేదార్నాథ్ ఆలయం ఒక ప్రముఖమైన క్షేత్రం. ఇక్కడ శివుడిని మనం ఏ ఆకారంలో చూస్తాం తెలుసా? శివుడు త్రిభుజాకారంలో ఉంటారు. ప్రపంచంలో ఎక్కడా కూడా శివుడు ఈ రకమైన ఆకారంలో ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మాత్రమే శివుడు త్రిభుజాకారంలో భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ కేదార్నాథ్ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల ఆరు వందల మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఇక్కడ మరి మందాకిని నది ప్రవహిస్తూ ఉంటుంది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారని చెప్తూ ఉంటారు. అయితే ఇక్కడ చాలా మంది భక్తులు అనేక వ్యయ ప్రయాసలకి ఓర్చుకుని ఇక్కడికి ఆలయానికి చేరుకోవడం జరుగుతూ ఉంటుంది. అనేక మార్గాల ద్వారా, డోలీల ద్వారా కానీ, గుర్రాల ద్వారా కానీ, హెలికాప్టర్ ద్వారా కానీ ఈ ఆలయానికి భక్తులు చేరుకుంటూ ఉంటారు. ఒక ఇరవై రెండు కిలోమీటర్లు ఓన్లీ ట్రెక్కింగ్ ద్వారా, అంటే నడక ద్వారా కానీ, గుర్రాల ద్వారా కానీ, డోలీల ద్వారా కానీ, అదేవిధంగా హెలికాప్టర్ ద్వారా కానీ మాత్రమే మనం ఈ కేదార్నాథ్కి వెళ్ళచ్చు. ఇక చివరగా ఉన్న ఆలయం బద్రీనాథ్ ఆలయం. బద్రీనాథ్ ఆలయం అలకా నది తీరంలో ఉంటుంది. ఈ బద్రీనాథ్ ఆలయం సముద్ర మట్టానికి మూడు వేల నూట యాభై మీటర్ల ఎత్తులో ఉంటుంది.
ఈ ప్రదేశం పదహారవ శతాబ్దంలో ఈ గుడిని నిర్మించారు. ఇది ప్రముఖ వైష్ణవ క్షేత్రం. బద్రీ అంటే రేగుపండు, నాథ్ అంటే దేవుడు. ఇక్కడ రేగుపండ్లు ఎక్కువగా పండడం వల్ల ఇక్కడ దేవునికి బద్రీనాథ్ అనే పేరు వచ్చింది. ఈ బద్రీనాథ్ సముద్రానికి ఈ మూడు వేల నూట యాభై మీటర్ల ఎత్తులో ఉన్నా కూడా మనం ప్లెయిన్గా బస్సులు కానీ ట్రావెల్స్ కానీ వెళ్తూ ఉంటాయి. అంటే ఇది అందుబాటులో ఉంటుంది. మనం ట్రెక్కింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇక మొత్తం చార్ధామ్ అంటే ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్ చెప్పడం జరిగింది. ఆ తర్వాత వీడియోల్లో ఈ చార్ధామ్ గురించి ఇంకా రకమైన అనేక రకమైన విషయాలు, చార్ధామ్కి ఎలా చేరుకోవాలి, ఏ టైంలో చార్ధామ్కి వెళ్తే మంచిది, అనుకూలంగా ఉంటుంది, ఎలా ప్రయాణం చేయాలి, ఎలా చేరుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా చేరుకోవాలి అనేది నా నెక్స్ట్ వీడియోలో మీ అందరికీ చెప్తాను. మీరు అందరూ ఎక్కువగా భారతదేశంలో ఉన్న హిందువులందరూ కూడా జీవితంలో ఒక్కసారైనా ఈ చారధామ్ యాత్ర చేయాలని ఆ కోరిక ప్రతి ఒక్కరిలోనూ ఉంటుంది. దానికోసం అనేక మంది ప్రతి సంవత్సరం కూడా ఈ చార్ధామ్ యాత్ర చేయాలని ఉత్సాహపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా ఈ చార్ధామ్ యాత్ర చేయాలని అనేక మంది ఆశపడుతూ ఉంటారు. దానికి గాను ఏప్రిల్ నుంచి నవంబర్ లోపల ఎప్పుడైనా సరే వాళ్ళ అనుకూల టైంలో వాళ్ళు తీర్థయాత్ర చేసుకోవడానికి ప్రభుత్వం వారు అనుమతి ఇస్తున్నారు. ఆ లోపల నవంబర్ సిక్స్, ఏప్రిల్ ముప్పై నుంచి నవంబర్ సిక్స్ అంటే ఈ మధ్యకాలంలో మాత్రమే ఈ గుళ్ళు తెరుచుకుంటాయి. ఆ తర్వాత నుంచి గుళ్ళు తెరుచుకో క్లోజ్ అవుతాయి. ఎందుకంటే విపరీతమైన మంచు కురవడం వల్ల, అక్కడ ఉండే వాతావరణం వల్ల పూర్తిగా ఆలయాలన్నీ నవంబర్ తర్వాత నవంబర్ ఆరు తర్వాత నుంచి క్లోజ్ అవుతాయి. ఈ సంవత్సరానికి ఇచ్చిన డేట్ అయితే ఏప్రిల్ ముప్పైన ఓపెన్ అవ్వడం, నవంబర్ ఆరున క్లోజ్ అవ్వడం.
తర్వాత ఈ ఈ సంవత్సరానికి ఇది ముగుస్తుంది ఈ యాత్ర. ఈ ఈ లోపల మళ్ళీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అంటే వాళ్ళు ఇచ్చిన ఈ వ్యవధిలో మాత్రమే మనం ఈ యాత్రని పూర్తి చేయవలసి ఉంటుంది. మినిమం ఒక పది పదిహేను రోజులు గ్యాప్లో మనం ఈ యాత్రను కంప్లీట్ చేసుకోవచ్చు.